ముకుందా జ్యువెల్లర్స్ వారి Purvi gold and diamonds November ఒకటిన కేపీహెచ్బిలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
ప్రజెంట్ ఒక ఫ్రస్ట్రేషన్ కామన్ ఓటర్కి ఏంటంటే ప్రచార పర్వం అని చెప్పేసి రోడ్ల మీద రోడ్ షోలు ఇవన్నీ చేస్తున్నారు, బాణాసంచాలు కాలుస్తున్నారు. అదేదో ఒక ఫ్యాను అంటే ఒక మిషన్ ఉంటుంది, అందులో పింక్ కాగితాలు వేసి మొహాల మీదకి వదిలేస్తున్నారు జనాల మీదకి. ఈ కాగితాలన్నీ ఎగిరి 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 పడాల ఆ టెరిటరీ అంతా. పెద్ద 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 ఏవేవో ఎల్ఈడి స్క్రీన్లు, ఆ డీజే సౌండ్లు. ఏం జరుగుతుంది సిటీలో? ఒక రోజా రెండు రోజా అంటే కాదు, రోజు. ఒక కాలనీయా రెండు కాలనీ అంటే కాదు, ప్రతి కాలనీలో ఇదే సిట్యువేషన్. ఇక్కడో పార్టీ వాడు ఉంటే అక్కడో పార్టీ వాడు, ఇక్కడ ఇంకో పార్టీ వాడు, ప్రతి చోట అదే సిట్యువేషన్. ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. ఆఫీస్ నుంచి వెళ్ళినోడు టైంకి ఇంటికి వెళ్ళట్లా. జస్ట్ జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి అమీర్పేటకి వెళ్ళడానికి గంట, గంటన్నర, రెండు గంటల టైంలో వాడు ఎటు తిరిగాడో తెలియట్లా, ఎటు తిప్పుతున్నారో తెలియట్లా. అంటే పోనీ ఆ కాలనీలలో సరిగ్గా తిరగొచ్చా అంటే రోడ్లు వేస్తున్నారు తవ్వి తవ్వి తవ్వి, ఇటు వెళ్ళలేము అటు వెళ్ళలేము, అటు వచ్చేవాడు నా మొహం మీదకి, ఇటు వచ్చేవాడు నీ మొహం మీదకి, సరిపోయింది. మళ్ళీ స్తంభించిపోతుంది అక్కడే. అండ్ ఎవరో రోజుకో మినిస్టర్ వస్తున్నాడు, ప్రచారాలు చేస్తున్నారు. ఆ సౌండ్, ఇంకా మీరు పెట్టే ఆ పాటలు ఏవేవేవేవో డీజే సౌండ్స్, కాస్త రోడ్లన్నీ అవే సౌండ్స్, అటు ఇటు ఇటు అటు బండ్లు తిరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరికంటే మనుషుల్ని టార్చర్ చేసి మరీ ఓట్లు వేయించాల్సిన అవసరం లేదు. డెవలప్మెంట్ గురించి మాట్లాడుకోవచ్చు. మనకు కావాల్సింది ఏంటి, ఓటరు డెవలప్, మనం చేసే డెవలప్మెంట్కి అట్రాక్ట్ అయ్యి మనకు ఓటు వేయాలి. అది చేస్తామన్నా మన ప్రామిస్ వాడికి రీచ్ అవ్వాలి, అంతే. దీనికి ఒకప్పుడు అంటే మనకి ఇంత మీడియా డెవలప్ లేదు కాబట్టి కేవలం న్యూస్ పేపర్లు, రేడియోలు, బ్లాక్ అండ్ వైట్ టీవీలు, అప్పుడప్పుడు వచ్చిన కలర్ టీవీలు ఉన్న టైంలో రోడ్డు ఎక్కితే సరిపోయింది, పర్లా, it's okay, not bad. జనాలను రీచ్ అవ్వడానికి వేరే మాధ్యమాలు ఏం లేవు కాబట్టి. కానీ ఇప్పుడు ఇంత సోషల్ మీడియా డెవలప్ అయింది, ఇంత మీడియా వచ్చింది, ఇంత యూట్యూబ్ ఛానల్స్ వచ్చాయి, అన్ని న్యూస్ ఛానల్స్ వచ్చాయి. నువ్వు వద్దన్నా కవర్ చేయడానికి, నువ్వు ఒక్కరు మైక్ పట్టుకున్నాడంటే నిన్ను వద్దన్నా కవర్ చేయడానికి ఒక పది కెమెరాలు పది మైకులు వస్తున్నాయి, వాళ్ళకు కూడా ఫుటేజ్ కావాలి. అంటే ఇంత డెవలప్ అయినా కూడా ఇంకా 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 కాలనీలలో తిరుగుతూ, వీధులలో తిరుగుతూ జనాల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకో నాకు తెలియట్లా. నెక్స్ట్ ఈ సౌండ్ పొల్యూషన్తో పాటు చెత్త. ఈ చెత్త ఏంటంటే, సి ఫర్ ఎగ్జాంపుల్, సరే పాంప్లెట్లు, ఒకప్పుడు పాంప్లెట్లు పంచేవాడు, అవి రోడ్డు ఎక్కుతున్నాయి. ఈ మధ్య కొత్త ఆలోచన ఏంటంటే దాన్ని స్టిక్కర్ రూపంలో చేసి గోడ కంటించేస్తున్నారు. సరే పర్లేదులే, అది పడట్లేదు కాబట్టి it's okay, చెత్త లేదు. కానీ వీళ్ళే నేను నిన్న ఎవరిని చూసా, బీఆర్ఎస్ పార్టీ అనుకుంటా, ఎస్ వాళ్ళే పింక్ పింక్ కాగితాలన్నింటినీ ఒక మిషన్లో వేసి మొత్తం ఆ వీధంతా వీధంతా వదిలేశారు. ఆ చెత్త అంతా ఎవరు తీయాలి అంటే నువ్వు వచ్చి వెళ్ళావని తెలిసింది, సరే సంతోషం, వచ్చావు వెళ్ళావు, ఆ చెత్త అంతా ఎవరు తీయాలి? అంతకుముందు జిహెచ్ఎంసీకి ఎవరు మినిస్టరు? జిహెచ్ఎంసీ మినిస్టర్ అంటే ఏంటి? కాలనీలన్నీ నీట్గా ఉండాలి, లేని చెత్తలు వేయొద్దు కదా. బాణాసంచాలు, సరే బాణాసంచాలు అంటే వదిలేద్దాంలే, గట్టిగా అడిగితే నిన్న కార్తీక పౌర్ణమి కదా అందుకు కాల్చామంటారు, సరే క్షమించేద్దాం, కార్తీక పౌర్ణమి దీపావళి అందుకే చేశారు. బట్టలు ఆరేసుకుంటారు పైన ఇష్టం ఉన్న వీళ్ళేమో ర్యాకెట్లు వదులుతున్నారు, అవి తగలబడిపోతాయి. అన్నీ ఇరుకిరుకు కాలనీలు ఇష్టం ఉన్నట్టు కట్టేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ వైర్లు ఉన్నాయి. అన్నీ చూసుకోవాలి కదా, ప్రమాదాలు జరగకూడదు, అంతే, అంతమించి ఏం లేదు. మనం ప్రచారాలు చేయడానికి వచ్చాం, ప్రమాదాలు చేయడానికి రాలేదు కదా. ప్రచారం ప్రచారంలాగా ఉండి వెళ్ళిపోతే బాగుంటుంది. అంత కాకుండా జనాల్ని బీభత్సమైన ఇబ్బందులు అంటే ఎట్లా ఉందంటే ఏరా ఓటేస్తావా సస్తావా నువ్వు అని రేపటి రోజు వీధిన పడి కొట్టినా కొట్టేలాగా ఉన్నారు, అట్లా ఉంది పరిస్థితి. సో అండ్ ఇంకొకటి, మీరు ఇల్లు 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 తిరుగుతున్నారు, సరే సంతోషం బాగానే ఉంది. ఇంట్లో ఎవడు ఉంటున్నాడు నువ్వు తిరిగే టైంలో చెప్పు? ఎందుకంటే వాడు ఇంటికి రావడానికి నువ్వు రానివ్వట్లే కదా, వాడు రోడ్డు మీదే ఉంటున్నాడు. అటు బంద్ చేసావు, ఇటు బంద్ చేసావు, ఇటు బంద్ చేసావు, నువ్వు వస్తున్నావని. సరే నువ్వు వచ్చావు, ఎవరు వింటున్నారు నిన్ను? ఎవరు వినట్లా, నువ్వు తెచ్చుకున్న జనాలే వింటున్నారు. ఏ జనాలైతే వినాలో వాళ్ళని రానివ్వట్ల కాలనీలలోకి, మొత్తం బ్లాక్ చేసి పడేసావు. వాడు వినడు, ఏమీ చేయడు, ఇంకెప్పుడు వేయాలి ఓటు చెప్పు. అండ్ నెక్స్ట్ స్తంభించిపోయిన ట్రాఫిక్, ఇదొకటి ఇదొకటి ఇవన్నీ పక్కన పెట్టేస్తే రోడ్డు మీద బండ్లు, ఇవి బండ్లు ఒకదానికంటే ఒకటి ఒకదానికంటే ఒకటి ముప్పై ముప్పై తిరుగుతున్నాయి ప్రతి కాలనీలలో. అన్ని బండ్లు ఎందుకో తెలియదు. ఏ కాలనీస్కి అయితే మనము హారన్ ఫ్రీ కాలనీస్ అయితే ఉన్నాయో అందులో హారన్ ఫ్రీ కాలనీస్లో కూడా సౌండ్ మీకు తెలుసా? సింగపూర్లో రోడ్డు మీద పాట వేస్తే మూడు నెలలు జైలు శిక్ష, నువ్వు పాట పాడినా సరే. ఈవెన్ స్విట్జర్లాండ్లో అయితే నైట్ టెన్ దాటితే ఫ్లష్ సౌండ్ కూడా ఉండొద్దు కనీసం. ఏది వాష్రూమ్కి వెళ్తే ఫ్లష్ చేస్తామా వాటర్ సౌండ్, అది కూడా వినబడద్దు. అంటే అంత స్ట్రిక్ట్గా ఉంటాయి కొన్ని దేశాలు. మరి మనం ఎలా ఉన్నామో చూడండి, ఎటు చూడు ఓ గోల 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 రణగొణ ధ్వని. ఇవి లేకుండా ప్రచారాలు ఇంకా హ్యాపీగా సాఫీగా చేసుకుంటే బాగుంటుందేమో అనేది నా ఫీలింగ్ అంతే. Thank you so much.